చింతల రమేష్, DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు, ఖమ్మం జిల్లా కమిటీ. కాంగ్రెస్ నూతన ప్రభుత్వం ప్రధానంగా యువతకి స్వయం ఉపాధిని కల్పించేందుకు రాజీవ్ యువ వికాస్ అని చెప్పి పేరుతోటి ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకం ప్రధాన ఉద్దేశం వాళ్ళు ప్రకటించినప్పుడు ఏదైతే ఇవాళ నిరుద్యోగ నిరుద్యోగులు తీవ్రంగా పెరిగిపోతూ ఉన్నారు, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా DYFI అంచనాలో కూడా ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. వారందరికీ స్వయం ఉపాధిని కల్పించాలనే లక్ష్యంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాస్ స్కీమ్ని తీసుకొచ్చింది. ఈ స్కీములో బ్యాంకు బ్యాంకు వాళ్ళతో గతంలో ఏదైతే S C S T B C corporation ద్వారా ఇచ్చే లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ లోన్స్ స్కీమ్స్ని ఈ రాజీవ్ వికాస్ స్కీమ్కి అనుబంధం చేస్తూ ఆ ఆ కార్పొరేషన్ల ద్వారా యాభై వేల నుంచి నలభై నాలుగు లక్షల రూపాయల వరకు బ్యాంకు లోన్స్ సబ్సిడీ సబ్సిడీ కొంత ఇచ్చి మిగతాది లబ్ధిదారులు కట్టుకునే విధంగా ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ స్కీమ్ని దీనికి కొంత డబ్బులు కేటాయించారు. మొన్న జూన్ రెండో తారీఖున వారందరికీ ఖచ్చితంగా లబ్ధిదారులందరికీ మేము వాళ్ళకి చెక్కులు ఇస్తామని చెప్పి చెప్పారు. దాదాపు ఐదు లక్షల మందికి ముందు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఎక్కడ కూడా జూన్ రెండో తారీఖున ఆ యొక్క ఏదైతే స్కీమ్ ఉందో ఆ స్కీమ్ అమలుకి నోచుకోలేదు. చాలా చోట్ల కేవలం ముఖ్యమంత్రి గారు కొన్ని చోట్ల కొంతమంది నిరుద్యోగులకి ఏదో చెక్కులు ఇస్తున్నట్టు ఫోటోలు ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా ఈ స్కీమ్ని ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు. దాని ఫలితంగా ఈరోజు నిరుద్యోగులు చాలా మంది ఇవాళ DYFI అంచనాలో కూడా దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉంటే కేవలం ఐదు లక్షలకి యూనిట్ల వరకు ఐదు లక్షల మందిని అర్హులుగా గుర్తించడం అనేది సరైంది కాదు. ఖచ్చితంగా ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళే దాదాపు పదహారు లక్షల ఇరవై ఐదు వేల మంది ఆ నిరుద్యోగులు ఈ స్కీమ్కి అప్లై చేసుకున్నారు. ఆ రోజు అప్లై డేట్ కూడా పెంచాలని చెప్పి కొంతమంది నిరుద్యోగులు కోరినా కానీ రాష్ట్ర ప్రభుత్వం పెంచలేదు. ఆ దాని చొప్పున చూసుకుంటే దాదాపు ఒక ఇరవై లక్షల యూనిట్లు వరకు వీటిని పెంచాల్సిన అవసరం ఉంది. కేవలం ఐదు లక్షల మందికి ఇచ్చి ఇది తూతు మంత్రంగా ఈ స్కీమ్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో రాజకీయ ప్రమేయం కూడా ఇవాళ గతంలో మనం కేసీఆర్ హయాంలో చూసాం, బీసీ బంధు, ఎస్సీ దళిత బంధు అని చెప్పేసి ఆ వాళ్ళ పార్టీ నాయకులకే వాళ్ళ పార్టీ కార్యకర్తలకే ఇచ్చుకొని దాని ఫలితం కూడా ఈరోజు ఆ ఎన్నికల్లో కేసీఆర్ గారు అనుభవించారు. అదేవిధంగా ఇవాళ ఈ స్కీమ్ కూడా ఇవాళ స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మేము మా కాంగ్రెస్ కార్యకర్తల కోసం ఈ స్కీమ్ తెచ్చామనే పద్ధతిలో ప్రకటించిన సందర్భం కూడా ఉంది. కాబట్టి ఇలా రాజకీయ ప్రమేయం ఉన్న ఈ స్కీముల ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఈ రాజకీయ పరంగానే మీరు మీ కార్యకర్తలకే ఇచ్చుకునే స్కీమ్గా దీన్ని మారిస్తే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా రేపు అలా గతంలో కేసీఆర్కి ఏదైతే అనుభవం ఏదైతే గుణపాఠం వచ్చిందో మీకు కూడా అదే గుణపాఠం భవిష్యత్తులో నిరుద్యోగులు చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని ఎప్పటికైనా ఇది నిరుద్యోగాలు నిరుద్యోగులకు ఇస్తామని చెప్పి స్వయం ఉపాధిని పెంచుకోవడం కోసం ఇవాళ ఎవరైతే చదువుకొని నిరుద్యోగులుగా ఉన్నారో వారందరికీ వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఏదో ఒక వృత్తిని చేసుకోవడం కోసం మీరు ఈ స్కీమ్ని పెట్టామని చెప్పారు. కానీ ఇవాళ ఆచరణలో చాలా మందికి అసలు దీనికి ఒక లిమిటేషను, ఇంత వయసు నుంచి ఇంత వయసు వాళ్ళు పెట్టుకోవాలని కానీ, లేకపోతే ఇంతవరకు ఇంత ఈ ఈ క్లాస్ నుంచి లేకపోతే ఇక్కడ వరకు చదువుకున్న వాళ్ళు, లేదా డిగ్రీ చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు దీనికి అర్హులని కానీ ఎక్కడ కూడా ఈ స్కీమ్లో ఆ నిబంధనలు పెట్టకుండా ఇష్టానుసారంగా వదిలేయడం వల్ల ఇవాళ చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, గతంలో ఎస్సీ ఈ కార్పొరేషన్ ద్వారా నిధులు తీసుకున్న వాళ్ళందరూ కూడా అందరూ అప్లై చేసుకున్నారు. దాని ఫలితంగా ఇవాళ నిరుద్యోగులకి మేము ఇస్తా ఇస్తా అన్న ఈ స్కీమ్ కాస్త ఇవాళ ఇది ఒక ఆర్థికంగా ఉపయోగించుకోవడం కోసం, రాజకీయంగా ఉపయోగించుకోవడం కోసం ఈ స్కీమ్ని ఉపయోగించుకునే పరిస్థితిలోకి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం దారి చేసింది. అందుకే తక్షణమే ఏదైతే ఈ స్కీము ఇవాళ నిరుద్యోగులకు మీరు ఇస్తా అన్నారో, ఇవాళ నిజమైన నిరుద్యోగులు ఇవాళ చాలా మంది ఆ డిగ్రీలు చేసి, పీజీలు చేసి, ఇవాళ ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ చదువుకొని కూడా ఇలా చిన్న చిన్న వృత్తులు చేసుకుంటా ఉన్నారు. వారికి ఆ ఒక ఉపాధిని కల్పించే విధంగా ఒక సపోర్ట్గా ఈ స్కీమ్ ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిబిల్ స్కోర్ సంబంధించి కూడా బ్యాంకు వాళ్ళేమో సిబిల్ స్కోర్ ఉండాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఒకవైపు మల్లు భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారేమో ఒక సందర్భంలో సిబిల్ స్కోర్ నిబంధన లేదని చెప్తున్నారు. ఆయన చెప్పినాక కూడా ఇవాళ బ్యాంకు వాళ్ళు సిబిల్ స్కోరు అడుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ బ్యాంకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆర్డర్స్ ఇవ్వాలి, సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా ఈ స్కీమ్ను అమలు చేయాలి. ఎందుకంటే ఇవాళ సిబిల్ స్కోర్ మెయింటైన్ చేసే వాళ్ళు ఇవాళ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న నిరుద్యోగులు సిబిల్ స్కోర్ని ఏ విధంగా మెయింటైన్ చేస్తారని చెప్పేసి కూడా ఇవాళ ఒక ప్రశ్న ముందుకు వస్తా ఉంది. కాబట్టి ఈ సిబిల్ స్కోర్ నిబంధన తీసేసి ఈ యూనిట్ల సంఖ్యను కూడా ఐదు లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచాలని చెప్పి, ఇవాళ రాజకీయ ప్రమేయం లేకుండా ఈ స్కీమ్ని అమలు చేయాలని చెప్పి, నిజమైన నిరుద్యోగులకి ఈ స్కీమ్ని అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకొని వెంటనే ఈ స్కీమ్ అమలు కోసం తగిన చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత ఉంది. ఈ భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ఈ ఈ స్కీమ్ని అమలు చేయకపోతే మాత్రం ఈ భవిష్యత్తులో డివైఎఫ్ఐగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మించడం కోసం మేము సిద్ధమవుతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.